Praise the lord. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఈరోజు మీతో ఒక విషయం షేర్ చేసుకుందాము అనని వీడియో తీస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రికార్డ్ అవుతుంది. ఒకవేళ మీకు ఈ వీడియోస్ మంచిగా అనిపిస్తే నేను మళ్ళీ ఇట్లాంటి వీడియోస్ మీతో కంటిన్యూ చేస్తాను. ఇది వచ్చేసి నేను ఒక యాప్లో తీ తీస్తున్నాను. మనము మామూలుగా మనం ఎలా మాట్లాడతామో ఆ విధంగానే రాసిందనమాట. అంటే మనం బైబిల్ చదివే దానికి ఇక్కడ ఇది కూడా బైబిలే, కానీ వాడుక భాషలో రాసినట్లుగా మనకు మంచిగా అర్థమయ్యే విధంగా ఉంటుంది. నేను ఈ టాపిక్ వచ్చేసి ఈరోజు మరణించిన వారి విషయం గురించి క్రీస్తు రాక అనే టాపిక్ మీద నేను మీతో మాట్లాడుతున్నాను. ఒకసారి చదువు చూడండి. ఇది ఒకటో తెస్సలోనికీయులకు రాసిన గ్రంథము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి మొదలవుతుంది. సహోదరులారా, కన్ను మూసిన మన విశ్వాసులకు ఏమి జరుగుతుందో మీరు అపార్థం చేసుకోకూడదని కోరుతున్నాము. అంటే మన బంధువులు అట్లా మా దేవుణ్ణి ఎరిగి తెలుసు తెలుసుకొని చనిపోయిన వారు ఉంటారు కదా, వారు ఏమవుతారు అన్నది ఈ వచనాలలో మనం చూ చూస్తామన్నమాట. మీరు అవిశ్వాసుల్లాగా దుఃఖపడకూడదు. అంటే ఇప్పుడు మనం మన రిలేటివ్స్ ఎవరైనా చనిపోయినప్పుడు ఏం చేస్తాము? మనము దుఃఖపడతాం. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే మీరు అవిశ్వాసుల్లాగా మీరు దుఃఖపడవద్దు. చనిపోయిన వారు తిరిగి బ్రతుకుతారని ఆశాభావం లేని వారు చనిపోయిన వారి గురించి వారు తీవ్ర వేదన పడతారు. ఎవరు చ బాధపడతారు అని అంటే చనిపోయిన వాళ్ళు ఇంకా బ్రతికి రారేమో, ఇంకా బ్రతకరేమో అని చెప్పేసి ఆశాభావము లేని వారు మాత్రమే చనిపోయిన వాళ్ళు చనిపోయారు అని చెప్పేసి బాధపడతారు. కానీ మీరు మాత్రము అలా బాధపడకూడదు అని చెప్తుంది. ఎలా అంటే యేసు చనిపోయి తిరిగి సజీవుడిగా లేచాడని మనం నమ్ముతున్నాం కదా. ఇప్పుడు యేసయ్య ఏం చేశాడు? చనిపోయాడు. చనిపోయి తిరిగి సజీవుడుగా సజీవుడిగా లేచాడు అని మనం అందరం నమ్ముతున్నాం కదా. అలానే యేసులో చనిపోయిన వారిని దేవుడు ఆయనతో కూడా తీసుకొని వస్తాడు. అదే విధంగా యేసుక్రీస్తులో ఎవరైతే చనిపోతారో, అంటే దేవుణ్ణి నమ్ముకొని ఎవరైతే చనిపోతారో వారు యేసయ్య రెండో రాకడలో వచ్చేటప్పుడు వారు వారిని కూడా దేవుడు ఆయనతో కూడా తీసుకొని వస్తాడు అని చెప్తున్నారు. అలానే మనం ఇక్కడ పదిహేనో వచనంలో చూసినప్పుడు మేము ప్రభు మాట ప్రకారం మీకు చెప్పేది ఏంటంటే, అంటే తెసలోనికీయులకి చెప్తున్నారు ఎవరు? అపోస్తుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, ప్రభు తిరిగి వచ్చేంత వరకు బ్రతికి ఉండే మనం కన్ను మూసిన వారికంటే ముందు ముందే ఆయనను చేరుకోము. అంటే చనిపోయిన వారే ముందు ప్రభువుని చేరుకుంటారు, బ్రతికి ఉన్న మనము ఇంకా చేరుకోము. అంటే రెండో రాకడలో యేసయ్య కనుక వచ్చేటప్పుడు ఒకవేళ మనకన్నా ముందు దేవుడిని నమ్ముకొని చనిపోయిన వారు ఎవరైతే ఉంటారో వారు ముందు ప్రభువుని కలుసుకుంటారు. ఆ తర్వాత మాత్రమే మనము దేవుణ్ణి చేరుకుంటాం. అదే ఇక్కడ చెప్తున్నారు. అలానే పదహారవ వచనంలో ఆజ్ఞపూర్వకమైన పిలుపుతో ప్రధాన దూత చేసే గొప్ప శబ్దంతో దేవుని బాకా ధ్వనితో పరలోకం నుండి ప్రభువు తానే దిగి వస్తాడు. క్రీస్తును నమ్మి చనిపోయిన వారు మొదట లేస్తారు. ఇంకా మనము పదహారవ వచనం అయిపోయింది కదా, పదిహేడవ వచనం చదువుతాము. ఆ తర్వాత బ్రతికి ఉండే మనలను కూడా వారితో పాటు ఆకాశ మండలంలో ప్రభువును ఎదుర్కోవడానికి మేఘాలపై తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత మనం నిరంతరం ప్రభువుతో కూడా ఉంటాము. ఇక్కడ చూడండి, దేవుని రాకడ వచ్చేటప్పుడు ఏ విధంగా ఉంటుంది అన్నది చెప్తున్నాడు. ఎలా అంటే ఆజ్ఞపూర్వకమైన పిలుపుతో ప్రధాన దూత చేసే గొప్ప శబ్దంతో, ప్రధాన దూత ఒక గొప్ప శబ్దం చేస్తుందంట. ఆ శబ్దంతో దేవుని బాకా ధ్వనితో పరలోకం నుండి ప్రభువు తానే దిగి వస్తాడు. ఏ విధంగా అయితే ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆకాశానికి ఎత్తబడతా ఎత్తబడ్డాడో అదే విధంగా ప్రధాన దూత శబ్దం చేసినప్పుడు దేవుని బాకా ధ్వనితో ప్రభువు తానే దిగి వస్తాడు. మళ్ళీ తిరిగి దేవుడు వస్తాడు, ప్రభు తానే దిగి వస్తాడు. అలా దిగి వచ్చినప్పుడు క్రీస్తును నమ్మి చనిపోయిన వారు, దేవుణ్ణి ఎవరైతే తెలుసుకొని నమ్మి చనిపోయిన వారు ఉంటారో వారు మొదటగా లేస్తారు. మొదటగా లేచేది ఎవరు? క్రీస్తుని నమ్మి చనిపోయిన వారు. ఆ తర్వాత బ్రతికి ఉండే, ఆ తర్వాత మనం బ్రతికి ఉంటాం కదా, బ్రతికి ఉండే మనలను కూడా వారితో పాటు, బ్రతికి ఉండే మనల్ని కూడా వారితో పాటు ఆకాశ మండలంలో ప్రభువును ఎదుర్కోవడానికి, అంటే మూడు ఆకాశాలు ఉంటాయి. దేవుడు మూడవ ఆకాశంలో ఉంటాడు. మధ్యాకాశానికి వచ్చినప్పుడు మనమందరము ఆ బూర ధ్వని శబ్దం విన్నప్పుడు మహిమా శరీరాలతో ఆకాశంలోనికి ఎదుర్కొని దేవుణ్ణి ఎదుర్కోవడానికి మనమందరం వెళ్తాము. అక్కడికి వెళ్ళేటప్పుడు మొదటగా దేవుణ్ణి నమ్మి చనిపోయిన వారు ఎవరైతే ఉంటారో వారు ముందుగా లేస్తారు. ఆ తర్వాత మనము మన శరీరాలు మహిమా శరీరాలుగా మార్చబడి వారితో పాటు మనందరము మళ్ళీ ఆకాశంలోకి ప్రభువుని ఎదుర్కోవడానికి మేఘాలపై తీసుకువెళ్ళడం జరుగుతుంది. మేఘాలపై తీసుకొని వెళ్ళడం మనల్ని అక్కడ జరుగుతుందన్నమాట. అంటే మనందరం మహిమా శరీరాలుగా మార్చబడి మేఘాలపై తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత మనం ఏం చేస్తాము? ఆ మేఘాల మీదకి వెళ్ళిన తర్వాత నిరంతరం ప్రభువుతో కూడా ఉంటాం. ఇంకా మనము అక్కడే ఎల్లప్పుడూ కూడా ప్రభువుతోనే ఉంటాం. ఇదే మన క్రైస్తవుల యొక్క నిరీక్షణ. కాబట్టి మీరు ఈ మాటలు చెప్పుకొని ఈ మాటలు మీరు చెప్పుకొని ఏం చేయాలంటే ఒకరినొకరు ఆదరించుకోండి అని. ఇప్పుడు లోకస్తులు ఉంటారు. లోకస్తులు ఏం చేస్తారు? వాళ్ళు ఎవరైనా వాళ్ళ బంధువులు లేకపోతే వారి స్నేహితులు అలా ఎవరైనా చనిపోతే వారు బాధపడతారు. వారు చాలా దుఃఖంతో అలా ఉంటారు. ఎందుకు అంటే వారు ఇంకా తిరిగి రా బ్రతకరేమో, ఇంకా వారు తిరిగి బ్రతకరు, చనిపోయారు, ఇంకా వారు తిరిగి రారు, వారు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు అని చెప్పేసి వాళ్ళు ఆలోచించి ఆ విధంగా దుఃఖపడతారు. కానీ క్రీస్తుని నమ్మిన మనం ఏం చేయాలంటే వారు తిరిగి మళ్ళీ బ్రతుకుతారు. దేవుని రాకడ వచ్చినప్పుడు ఆ బూర శబ్దంతో మనమందరము చనిపోయిన వారు ముద మొదట లెగుస్తారు. తర్వాత బ్రతికి ఉన్నటువంటి మనము మహిమా శరీరాలతో పరలోకంలోనికి ఆ మేఘాల మీద ఆ ఆకాశంలోనికి మనము ఎత్తబడతామన్నమాట. అప్పుడు అందరం కలిసి ప్రభుతో నిరంతరం అక్కడే ఉంటాము. ఈ విధంగా మనము మన రాకడ, దేవుని రాకడ మనము ఏ విధంగా ఎత్తబడతాము అన్నది ఈ అధ్యాయంలో తెలుపబడింది. ఇది ఒకటో తెస్సలోనిక నాలుగవ అధ్యాయము పదమూడు నుంచి పద్దెనిమిదో వచనాల వరకు మనము చూడగలుగుతామన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఒకవేళ ఉపయోగపడితే కనుక ఇలాంటివి నేను మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఒకవేళ ఏమన్నా సజెషన్స్ ఉన్నా సరే మీరు ఇవ్వచ్చు. ఇంకా ఏమన్నా విషయాల్లో సలహాలు కూడా ఇవ్వచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రైజ్ the lord. Amen.